అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో సిటీ మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి దగ్గరగా తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా నచ్చుతుందన్నమాట. ఇది డాబా ఇల్లు, ఇండివిజువల్ హౌస్ అనమాట. ఏరియా పరంగా కూడా చాలా డీసెంట్గా ఉండే ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి రోడ్డుకి రెండో బిల్డింగ్ అండి. ఇక్కడ ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉందన్నమాట. కార్ అయితే వచ్చేస్తుంది అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇక్కడ ఫోర్ ఫీట్ జాయింట్ వే అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, లోపలికి మనం హౌస్ దగ్గరికి అయితే వెళ్తాము. సో చూడండి, ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. చూస్తున్నారు కదా, ఈ హౌసే అనమాట మనకి సేల్కి వచ్చింది. తక్కువ బడ్జెట్లో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఎంట్రన్స్ అయితే గుమ్మాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఐపీడి కాలనీలో అయితే సేల్కి వచ్చింది. ఇది నందివెలుగు రోడ్లో అయితే వస్తుందన్నమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇక్కడ చూసుకుంటే లోపల హౌస్ అనమాట. ఇది గోడలన్నీ కూడా వాల్ కరింగ్ అనేది చేసింది. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అండి. ఓన్లీ సిమెంట్ ట్రాక్స్ మాత్రమే ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అవి చేయించుకోవాల్సి ఉంటుంది. సో మాకు ఉండడానికి ఒక చిన్న హౌస్ అయినా సరిపోతుంది అనుకుంటే కనుక వాళ్ళకి తప్పకుండా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోకండి. సో ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తంగా డెబ్బై ఒకటిన్నర గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.